నేను బగ్గడుగు ఉన్నదాన్ని, నేను ఏమన్నా పొల పనులు చేసుకున్నాను. అదే ఆమె ఫేస్ సర్జరీ, అదే ఇప్పుడు అన్నారు చూడు గుడి దగ్గర, అదేం గుడి,
ఆ కేదారేశ్వర్. ఆ! ఆ!
కేదారేశ్వరి గుడిది. ఆమె ఫోటో మీరు డైరెక్ట్ చూసారనుకో, ఆమె ఏమంటే అది కనబడుతుంది, గడ్డంది మంచి షేప్ కనబడుతుంది మీకు.
ఓకే.
బూడిద వేసుకున్నా కానీ షేప్ అయితే మంచిగా కనబడుతుంది. ఇంటర్వ్యూలలో చాలా మట్టుకు చూస్తే ఆమె మీసాల కట్టు మంచి హెయిర్ కనబడుతుంది మీకు.
ఓకే.
అదొకటి.
ఏమోనమ్మా, మీరు ఇన్ని చెప్తున్నారు, ఒక్కటి కూడా నేను గమనించలేదు.
నేను ప్రతి ఒక్కటి కాదు, రాత్రి సవాల్ చేస్తాను నా పిల్లలకి.
ఆ!
నా పిల్లలు నా మీద ఎంతమంది అయితే ప్రేమ ఉంటారో ప్రతి ఒక్కరు ఆమె గురించి మొత్తం ఫోటోలు అన్నిట్లల్లా ఆమె ఒక బాయ్ గెటప్ ఏమైనా ఆనవాళ్ళు కనబడితే ప్రతి ఒక్కరు ఏం పెట్టాను, ప్రతి ఒక్కరు తీస్తున్నారు నా పిల్లలు.
హ్మ్.
రాత్రి నేను కూడా 4-5 ఫోటోలు తీస్తాను.
<chuckles> నాకు తెలిసి ఇప్పుడు ఒకవేళ నన్ను కూడా అనుకుంటూ ఉండొచ్చు, నువ్వు ఏమి గమనించిన దానివి ట్రాన్స్‌జెండర్ అని ఎలా ఆ రోజు ఒక మాట అనేసావు అని.
నువ్వు ఆ గొంతు గింతు చూస్తే ఎవడైనా గుర్తుపడతాడమ్మా.
గుర్తుపడతారు కదా! హ్మ్. ఆవిడ నడక, తీరు, ఇప్పుడు ఒక అమ్మాయికి ఉండే విధానం వేరే ఉంటుంది. ఒక ట్రాన్స్‌జెండర్‌గా మారిన తర్వాత నడిచే విధానం వేరే ఉంటుంది. ఆ విధానం బట్టి అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన విషయాలు ఏంటి అంటే
అఘోర సక్రముఖలో పెట్టుకుని కూర్చుంటారా?
తెలీదమ్మా నాకిది కూడా.
ఈ పాదం అనేది ఇండ్లు ఉండాలి, ఈ పాదం ఇండ్లు ఉండాలి, అంగలింగాలు ఏవి కనబడద్దు, అట్లా ఫోల్డ్ చేసుకో Aghora first of all.
ఆ! ఆ! ఓకే. Okay. Okay.
ఆమె పుర్రెనే అడ్డు పెట్టుకున్నాడు తప్ప ఇంకేం అంగలింగాలు కనబడకుండా ఎడ కవర్ చేసుకున్నాను.
హ్మ్.
అసలైన అఘోర అట్లా కూర్చుంటాడు.
ఓకే.
చాలా మట్టుకు మన శక్తి పీఠాలలో అఘోరలు పీట వేసుకుని కూర్చురా. ఒకసారి వాళ్ళ విజువల్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే చూసుకోండి, వాళ్ళ కూర్చునే పద్ధతి ఏంది, వాళ్ళు మాట్లాడే పద్ధతి ఏంది అని చెప్పేసి.
ఓకే. ఆ! హ్మ్.
ఇంకోటి మనము మైండ్ గురించి మాట్లాడుకుందాము.
హ్మ్.
అబద్ధం చెప్పే వాళ్ళు ఎప్పుడైనా ఊగుతుంటూ మాట్లాడతారు.
ఓకే.
అదే ఒక 10 నిమిషాలు ఊగుకుంటూ జర నీ మైండ్ సెట్ని అర్థం చేసుకో, నీకు డిఫరెంట్ థాట్స్ వస్తాయి, గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్. ఆ!
నువ్వు డైరెక్ట్ స్ట్రైట్గా కూర్చొని మాట్లాడేవాడే కరెక్ట్ మాట్లాడుతున్నాడు అని గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా మన లా పాయింట్లలో కూడా ఉంది అదొకటి.
ఓకే. ఓకే.
నా పిల్లలు రాత్రి ఆ లా పాయింట్ చదివి వినిపించారు నాకు.
ఓకే.
మనిషిని ఇప్పుడు ఇట్లా చేస్తున్నారు కదా, అందులో కూడా ఉంది.
హ్మ్.
ఎప్పుడైనా సరే అబద్ధం చెప్పే మనిషి కాళ్ళు చేతులు ఈ బాడీ యాంగిల్ ఊగుతుంటది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ తీసుకుంటే ఆమె ఇదే పని తప్ప చక్కగా కూర్చుంది ఏడలేదు ఆమె.
హ్మ్. ఆ! ఓకే. <chuckles>
చెప్పండి, ఆమె కరెక్ట్ వాళ్ళ అమ్మ నాన్నది కరెక్ట్ చెప్పినప్పుడు మాత్రమే స్టాండ్గా ఉంది, అది రియల్ వర్డ్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఆలోచించుకుంటే మైండ్ ఆమె అది ఇదే ఉంది చూడండి.
ఓకే.
అందులో కూడా నువ్వు డీటెయిల్గా కనుక్కోవచ్చు ఆమె అబద్ధాలు ఏందో నిజాలు ఏందో.
ఓకే.
ఇంత ఉంది నా దగ్గర ఆమె గురించి. మీ దగ్గర ఏముంది మళ్ళీ?
హ్మ్.
నేను మిమ్మల్ని క్వశ్చన్ వేస్తాను ఇప్పుడు.
<chuckles>
డూప్లికేట్ ఉంది కాబట్టి ఆమె ఊకుట మాట్లాడి ఒక డూప్లికేట్ మాటనే బయటకు వెళ్ళింది.
హ్మ్.
నువ్వు నేను ఇంతమంది మీడియాలలో నిన్ను మాత్రం బరాబర్ చెప్తాను, నువ్వు కరెక్ట్ మాట్లాడినావు ఆమె దగ్గర.
Thank you.
ఎవరేమైనా మాట్లాడండి, మా ట్రాన్స్ కమ్యూనిటీలో కానీ బయట కానీ నీ పేరు మంచిగా ఉంది, అదే పేరు నీకు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
హ్మ్.
ఇంకా
thank you అమ్మా. Thank you so much. So ఇప్పుడు ఆవిడ 29న వస్తాను అంటున్నారు. If in case వస్తే మీరు క్వశ్చన్ చేయడానికి రెడీగా ఉన్నారా?
నేను క్వశ్చన్ చేస్తాను. ఇప్పుడా కూడా మీకు చెప్తున్నా, మీడియా వాళ్ళకి చెప్తున్నప్పుడు విన్నాను కదా.
అదే చెప్తున్నారు.
ఇప్పుడైతే ఎవరెవరైతే ఇంతవరకు ఇంతకు ముందు ఎవరైతే ఇంటర్వ్యూ తీసుకున్నారో ఇక మీద కూడా ఎంతమంది ఇంటర్వ్యూ కావాలంటే నేను ఇస్తా. కానీ ప్రతి ఒక్కరు ఆమె వచ్చిన రోజు షామీర్పేట కట్టమైసమ్మ కాడికి ఆమె రావాలి. అదే చెరువు దగ్గర కూర్చోబెట్టి అన్ని మీడియాలు ఉండగా ఆమె ఇంటర్వ్యూ నేను చేస్తాను.
ఓకే.
ఇంటర్వ్యూ చేయాల్సిన వాళ్ళు బయట వాళ్ళు అవసరం, మీడియా వాళ్ళు వాళ్ళందరూ ఉండగా నేను క్వశ్చన్ వేసినప్పుడు ఆమె ఆన్సర్ నాకు ఇవ్వాలి బరాబర్గా.
ఓకే. ఓకే.
ఆమె కానీ నేను ఆడదాన్ని అన్న నాడు అఘోరిని నీళ్ళతో కడుగుతూ తప్పు, అదే పాలతో అభిషేకం చేసైనా సరే ప్రతి ఒక్క ఐటెం నేను చూపెడతాను. అది పాలతో పొయ్యంత కడిగి ఆమె చెస్ట్ సర్జరీ లేడని ఆమె అంగం దగ్గర లింగాల దగ్గర ఎక్కడైతే సిజరింగ్ ఉందో ఎవ్వి, మళ్ళీ ఆమె పెయి మీద ఉన్న ఇంకో డిఫరెంట్ ఆఫ్ పచ్చబొట్లు అవన్నీ కలిసి నేను చూపెడతాను. ఆ రోజు బిల్ చేస్తాను నేను. పాలతో కడిగితే అమ్మవారిని కూడా కడిగినా తప్పలేదు, అఘోరిని కడగడం ఏముంది, పాలతో అభిషేకం చేసైనా సరే నేను చూపెడతాను రివీల్.
అవును. ఓకే. అంటే ఆవిడ ఎంత ధీమాగా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి గారికి ఛాలెంజ్ విసిరారు. అలాగే మీడియా అంతు చూస్తానని ఆవిడే చెప్పారు. ఎందుకంటే చాలా వరకు <laughs> అంతెందుకు నన్నే అన్నారు ఆవిడ. నా వల్లే నెగిటివ్ అయిపోయారు అంట, నా వల్లే ఛానల్స్ అందరికీ వ్యతిరేకం అయ్యారు అంటే, ఛానల్స్ అందరికి వ్యతిరేకంగా మాట్లాడారు అంట.
అదే అంటారు కదా, ఉన్నది అడగద్దు ఊర్లో ఉండొద్దు, ఉన్నది అడగద్దు ఊర్లో ఉండొద్దు. ఆ శాస్త్రం పట్టుకొని ఆమె నియమిగా ఎగబడు కాదు. నువ్వు ఒక్కదానివే నువ్వు గట్టిగా నిలబడ్డావు అనుకో, నీ వెనకాల ఇంకా 10 మందిని నేను నిలిపిస్తాను నీ వెనకాల. నువ్వు ఇంకా కొట్లాడు, ఆ సపోర్టబిలిటీ మేము కూడా ఇస్తాము. ఆమె డూప్లికేట్, నువ్వు అన్నట్టుగా డూప్లికేట్. ఆమె డూప్లికేట్ వాళ్ళని డూప్లికేట్ లెక్క పెడితే నీ తప్పేముందనిలా? ఏం తప్పలేదు, నువ్వు మంచిగానే చేస్తావు. అది ఇప్పుడు చెప్తున్నాను కదా, అలా మేనేజర్ల కాడికే ప్రతి ఒక్కరు అంతు నేను చూస్తాను. ఇది సవాల్ కొడుతున్నాను, ప్రతి ఒక్క మీడియాకి సవాల్ కొడుతున్నాను. ఆమెకైతే బరాబర్ చెప్తున్నాను, ఒక ట్రాన్స్జెండర్ అని ఒప్పుకున్నారు వెర్లా, నువ్వు చీర కట్టుకొని ట్రాన్స్జెండర్ ఉండొచ్చు, లేకపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు.
ఒకవేళ ఆవిడ దీని తర్వాత అలా అది జరగని పని నాకు తెలిసినంత వరకు, కానీ ఒకవేళ ఏమన్నా ప్రూవ్ అయిన తర్వాత ఆవిడ నేను మళ్ళీ మీ కమ్యూనిటీలోకి వస్తాను అంటే యాక్సెప్ట్ చేస్తారా?
అది పెద్దవాళ్ళ ఇష్టం అది. ఎందుకనంటే మాత్రంలా ఒక ట్రాన్స్జెండర్ ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అది మేము బతకడానికి మాత్రం ఎవ్వరు కానీ వద్దనరు. ఇష్టం.
ఓకే, ఆవిడ ఇష్టం, పెద్దవాళ్ళ ఇష్టం, అంతే కదా. కానీ ఆవిడ లోక కళ్యాణం కోసం వచ్చానని అంత బల్లగుద్ది చెప్తున్నారు. నా మీద ఎంత నెగిటివ్ ట్రోల్స్ వచ్చినా పర్వాలేదు, ఇవాళే ఆవిడ కేదార్నాథ్ నుంచి వాళ్ళ గురువు గారితో విశ్వనాథ శాస్త్రి గారితో మాట్లాడానని, ఆయన నువ్వు మీడియా ముందుకు ఎందుకు వెళ్ళావు అని హెచ్చరించారని, మనం చేయాల్సిన లోక కళ్యాణం గురించి నువ్వు ఎక్కడా రివీల్ చేయొద్దు అని ఆవిడ మళ్ళీ వీడియో కాల్ ద్వారా అంటే వీడియో ద్వారా మళ్ళీ పెట్టారనమాట. సో ఇక్కడ బాగా అసలు అందరి మైండ్ తొలిచేస్తున్న విషయం, ఎందుకు అంత పబ్లిసిటీ పిచ్చి పిచ్చి
ఈ రోజు చిన్న చిన్న పోరగాడు కూడా నెత్తి కలర్ వేసుకొని తిరుగుతున్నమ్మా.
అంటే దేనికోసం ఈ పబ్లిసిటీని అంటే పబ్లిక్ ని గ్రాబ్ చేయడం దేనికోసం అనేది?
తిండి లేకపోయినా సరే అమ్మ పేరుంటే చాలు ఈ జనరేషన్ లో.
ఓకే
సస్తున్నప్పుడు పాడమోస్తానికి ఎవరు రాకపోయినా సరే కానీ పాపులర్ ఉన్న 10 మంది వస్తే చాలు.
ఓకే.
అదుంది ఇప్పుడు ఫామ్. అంటే నేను మీడియా ఉంది, అన్ని మీడియాల కన్నా నాది కొంచెమన్నా రేటింగ్ కొంచెం వెనక రావాలని నువ్వు కూడా అనుకుంటావా లేదా?
అవును.
ప్రతి ఒక్కరు అంతే అమ్మా. ఇవాళ రేపు తిండి పైసా గీసా చూస్తలేడు. ఫేమ్ ఫేమ్, నాకు ఇది కావాలి, నేను 10 మంది ముంగట ఉండాలి, 10 మంది నాకు సలాం కొట్టాలి, ఇది ఉంది.
ఓకే. సో ఆవిడ ఇంకొక మాట అన్నారు, నాకు భక్తులు ఉన్నారు, సేవకులు ఉన్నారు అని. నా దృష్టిలో నాకున్న డౌట్ ఏంటి అంటే, ఆ శివయ్యకి మనమే సేవకులు, మనమే బిడ్డలం. మరి అలాంటి అంటే అఘోరాలు కూడా శివయ్యకి సేవకులుగా మాత్రమే ఉన్నారు. ఆవిడ కూడా అదే చెప్తున్నారు, నేను శివయ్యకి సేవకురాలిని అని. మరి అలాంటి సేవకురాలికి ఇంకా సేవకులు భక్తులు ఎలా ఉంటారు అని.
ఒక మాటకి రెండమ్మా గుర్తుపెట్టుకో, సేవకులు అన్న మాట ఈ మాటకి నేను నిన్ను కూడా తప్పు పడతాను. ఎందుకనంటే ఎంతమంది సేవకులు వచ్చినా ఏదేమైనా కానీ ఆమెకు సేవకులు అని చెప్పేసి ఎవరికైనా దేవుడు 10 రూపాయలలో తిరుగుతుండొచ్చు, ఆ రూపాయలలో ఎవరికైనా ఎవరైనా భక్తులు ఉంటారు.
అవును.
నాకు కూడా భక్తులు ఉన్నారు, నాకు కూడా ఉన్నారు, నా శిష్యురాలందరూ నా భక్తురాళ్ళే.
అవును. ఓకే. ఓకే.
పొద్దుగా లేస్తే ఈ ఊర్లలో నేను ఆడవిల్లని, ఈ ఇయ్యాల రేపు చిన్న ఇంట్లో ఏమైనా అయినా కానీ నా దగ్గరకు వచ్చి నా కొంగు తోడిపించుకొని పోతారు.
ఓకే.
అమ్మ నా ఇంట్లో నువ్వు అమ్మవారు లెక్క, నా ఇంటికి ఇప్పటికి బియ్యం పోస్తకు వస్తారు, వాళ్ళు నా భక్తులే. మరి వాళ్ళని కూడా తప్పు పట్టేసి వస్తుంది ఆ మాట కింద వస్తుంది.
అవును.
ఎవరికి ఏ భక్తులున్నా కానీ న్యాయం తీరే ఉండాలి. ఈమెకి గుడి కావాలంట,
అవును, గుడి కావాలి అన్నారు.
నా భక్తులు వచ్చినప్పుడు నాకు విశ్రాంతి తీసుకోడు. అఘోరికి విశ్రాంతి ఏందమ్మా?
నాకు ఒక గుడి కావాలి, నా భక్తులు నన్ను సేవించుకోవడానికి, నేను ఉండడానికి నాకు ఒక గుడి కావాలి అన్నారు.
అఘోరికి ఇల్లు, గొడ్డు, గోద, సంసారము, పిల్లలు, జల్లలు, ఆయి పాలు అనేది ఏది ఉండదు. చెట్టు కింద కూడా కూర్చోవచ్చు అఘోర. మళ్ళీ హిమాలయాలలో బిల్డింగ్లు కట్టించుకొని అందరు పెట్టుకున్నట్టున్నారమ్మా. మళ్ళీ మనం పోయి ఊళ్ళేం కదా, కట్టుకున్నట్టు బిల్డింగ్లు. పోయి ఒక రోజు ఇంటర్వ్యూ తీసుకుందాం. మళ్ళీ వాళ్ళకి వేల మంది భక్తులు ఉన్నారు. మళ్ళీ వేల మంది భక్తుల వాళ్ళు అలా బిల్డింగ్లు కట్టుకున్నారా? డూప్లికేట్ మాట కనిపిస్తలేదు ఇంట్లోనే. అఘోరికి ఏంది, గుడి ఏంది, మళ్ళీ అంతంత పెద్ద బాబాలకి అంత పెద్ద అఘోరిలకే లేనిది ఈమెకి ఎందుకంట? మళ్ళీ వాళ్ళ గురు సంబోధనలో చెప్పలేడంటున్నా, గురుపదేశంలో చెప్పలేడంటున్నా, నెత్తి మీద చెట్టు నీడ తప్ప మనకి నెత్తి మీద ఏది కానీ ఉండొద్దు అని ఒక మాట అలా గురువు చెప్పలేడంటున్నా.
ఉంది, అది శాస్త్రాల ప్రకారంగా ఉంది తెలుసా.
సో టెక్నాలజీ మారిపోయింది, సో ప్రజలు మారిపోతున్నారు, కాలం కూడా మారిపోతుంది. సో అఘోరీలు కూడా అప్డేట్ అయ్యారు అని అంటున్నారు. దాని మీద మీరేం చెప్తారు? అంటే కారు వాడటం కావచ్చు, స్మార్ట్ ఫోన్ వాడటం కావచ్చు, నార్మల్ గా.
ఒక మాట వెనకటి జనావాసం అప్పుడు అఘోరాలు అనేది మన చిన్న చిన్న గుళ్ళ కాడ కూడా ఉన్న వాళ్ళంట.
ఓకే.
ఏమంట ఈ ఫోన్లు, ఈ కలుషితమైన వాళ్ళు, అడ్డమైన వాళ్ళు ఉండడం వల్లనే వీటికన్నిటికీ భరించలేకనే అసలైన అఘోరాలు మీదికి హిమాలయాలకు వెళ్ళిపోయారు.
ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి ఈమె ఇక్కడికి వచ్చింది కదా, మళ్ళీ ఈమె అప్డేట్ అయినప్పుడు ఈమె అఘోర ఎందుకు అవుతుంది? ఇవన్నీ వద్దనుకొని పోయిన వాళ్ళే అఘోరాలు కదా, మళ్ళీ ఇవెందుకే మాకి? అఘోరాకి ఎక్కడుందమ్మా ఫోన్ కాంటాక్ట్ గిట్లా? అవన్నీ ఏ వద్దనుకోనే సంసారం ఇట్లా అవన్నీ ఇడిచబెట్టి అఘోరాలల్లో కలిసిపోయారు, బాబాలలో కలిసిపోయారు అందరూ. మళ్ళీ ఈమెకి ఎందుకంట? రివీల్ చేయలేక, ఎవ్వరు మాట్లాడలేక, కరెక్ట్ వాళ్ళు ఉండలేక ఇవన్నీ.
ఓకే. సో అంటే మాట్లాడదాము అన్నా కూడా ఇప్పుడు నిజం చెప్పాలంటే ఆవిడకి వ్యతిరేకంగా ఏదన్నా మాట్లాడినా కూడా బయట అంటే సొసైటీని యాక్సెప్ట్